మనం విశ్వాసంతో ఎప్పుడైతే వస్తామో మనం కొన్ని లేక వస్తాం. ఏం లేక వస్తాం? ఆరోగ్యం లేకపోతే దేవుని దగ్గరకు వస్తాం. కుటుంబంలో శాంతి సమాధానం లేకపోతే దేవుని దగ్గరకు వస్తాం. అలాగే కాపురంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే దేవుని దగ్గరకు వస్తాం. ఈ దేవుని దగ్గరకు వచ్చే ముందు ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. మీరంతా ఏం చేస్తారనంటే ఒంటిలో బాగున్నప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళతారు. వెళ్ళాలి, తప్పేం కాదు. కుటుంబంలో శాంతి లేనప్పుడు కుటుంబ పెద్దల మధ్య పెద్దలను పిలిచి ఆ పెద్దల మధ్యకి వెళతారు. అయినా ఐక్యత ఉండదు. భార్యాభర్తలిద్దరూ కలిసి తిని కలిసి పడుకోవలసిన వాళ్ళు, వాళ్ళిద్దరి మధ్య సమస్య వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్య రహస్యముగా జరిగే రహస్యముగా మాట్లాడుకున్న మాటలన్నీ పెద్ద మనుషుల్లో పెట్టుకుని అల్లరి అల్లరి చేసుకుంటారు. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడుగుతారు, ఏమ్మాయి వీడేమంటున్నాడు, ఏ అబ్బాయి ఆ అమ్మాయి ఏమంటుంది, చెప్పుకోకూడని మాటలు చెప్పుకుంటారు అక్కడ. ఏమోనండి ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి పడుకోవట్లేదు, నాకు ఇష్టం లేదు అంటాడు వాడు. ఎక్కడ చెప్పుకున్న మాటలు ఇవి? రహస్యమందు పడక దగ్గర జరిగిన విషయాలను 10 మందిలో చెప్పుకుంటుంటారు. ఎంతమందికి చెప్పుకున్నా సమస్య పరిష్కారమైందా? అవలా. సమస్య పరిష్కారం కాని చోట నీ సంసార జీవితంలో గుట్టుగా సాగవలసినటువంటి విషయాలను 10 మందిలో పెట్టుకుని అల్లరి చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళు ఈ రోజుకి చాలామంది ఉన్నారు. అన్నీ అయిన తర్వాత దేవుని దగ్గరకు వస్తారు. ఎందుకు వస్తారనంటే, ఏమో పోలీస్ స్టేషన్లో పెట్టాము, అవలా. ఎందుకు పెట్టావమ్మా? మా ఆయన నా దగ్గరికి రాకుండానండి వేరే అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు. అంటే ఈ అమ్మాయి ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే, నా భర్త నాతో పండుకోవట్లేదు, పరాయి దగ్గర పరాయి స్త్రీతో పండుకుంటున్నాడు అనే విషయాన్ని నిస్సిగ్గుగా చెప్పుకోవాల్సి వస్తుంది అక్కడ. ఎందుకు అలా చెప్పుకొని తేలికైపోతున్నావు? ఈ పరిస్థితులకు నువ్వు వెళ్ళొద్దు. నువ్వు దేవుని నమ్ముకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంత వేదనతో ఉన్నావో, నువ్వెంత బాధపడుతున్నావో, నీ వేదన బయట వేసినప్పుడు నిన్ను పరులందరూ నిన్ను చులకనగా మాట్లాడతారు. అది నీ బరువెక్కిన హృదయంతో చెప్పుకున్నావు, తప్పేం కాదు. కానీ చెప్పుకోవాల్సిన మాటలు కాదు అవి. పోనీ చెప్పావు, ఎవరైనా తీర్చగలరా? ఎవరైనా దగ్గరుండి నువ్వు చెప్పిన పనిని చేయించగలరా? ఇది అసాధ్యం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఏం చేయాలి?
దేవుడు అంటున్నాడు, నువ్వు చాలా బాధపడుతున్నావని నాకు తెలుసు బిడ్డ, నువ్వు చాలా దుఃఖపడుతున్నావని నాకు తెలుసు. కాబట్టి నువ్వు చేయవలసింది ఏంటనంటే నీ చింత యావత్తు నా మీద వెయ్యి. ఎక్కడున్నావు ప్రభువా నీ మీద వేయటానికి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటాను అన్నాడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెద్ద డోర్నాలలో జూలై 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై 26వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరి పేరు లక్ష్మి గారు, వీరిది ద్వారపూడి. తన యొక్క కుమార్తె వారు వరలక్ష్మి గారు. ఆమెకి మొదట బాబు ఉన్నాడు. బాబు పుట్టిన తర్వాత 5 సంవత్సరాలకి మరలా ఈమె కన్సీవ్ అవ్వడం జరిగింది. కడుపుతో ఉన్నప్పుడు 6వ నెల జరుగుతూ ఉండగా లోపల బేబీ యొక్క హార్ట్ బీట్ ఆగిపోయిన కారణంగా అబార్షన్ అయిపోయింది. ఆ తర్వాత కాలక్రమంలో 3 ఏళ్ళు గడిచిపోయాయి. మొదట పుట్టిన ఆ బాబుకి 8 సంవత్సరాల వయసు వచ్చేసింది. అయితే ఈసారి నా కుమార్తెని దర్శించి ఆరోగ్యవంతమైన బిడ్డను దయచేయనని చెప్పేసి లక్ష్మి గారు తన కుమార్తె విషయమై 8 మాసాలుగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఒక నెలలో తన కుమార్తెను కూడా వెంట పెట్టుకుని రావడం జరిగింది. ఆ మాసంలో ఇక్కడ దైవజనులు తైలం పోసి అభిషేకించి అంజూర ఫలాన్ని వారికి ఇవ్వగా విశ్వాసంతో ఆ అంజూర పండుని తినిన తర్వాత ఆ నెలలో వారు కన్సీవ్ అవడం జరిగింది. ఇప్పుడు ఆ సహోదరి వరలక్ష్మి గారు 3వ నెల గర్భవతిగా ఉన్నారు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరుద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో ఆగస్టు 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, Nandyal turning వద్ద, ఆత్మకూరు. విజయవాడలో ఆగస్టు 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.